ఏమండి, పాలకొల్లు శాసనసభ్యులు, జల వనరుల శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు గారికి ర్యాగింగ్ చేసే సమయం వచ్చిందండి. అవును, ఇదేంటి మంత్రి ఏంటి ర్యాగింగ్ చేయటం ఏంటి, ఇదే కాలేజీ ప్రొఫెసర్ ప్రిన్సిపాల్ కాదు కదా అంటే ఓకే, గతంలో మరి ఇతను ఆంధ్ర యూనివర్సిటీలో ప్రిన్సిపాల్గా ప్రొఫెసర్గా కూడా పనిచేశాడు. మరి అప్పుడు విద్యార్థులు ర్యాగింగ్ చేసాడో లేదో తెలియదు, కానీ ఇప్పుడు వైసీపీ వాళ్ళని మనస్సు పూర్తిగా ర్యాగింగ్ చేసే సమయం ఒకటి వచ్చింది. అదేంటో చెప్పనా? ఎలక్షన్ ముందు మేనిఫెస్టోలో వీళ్ళ తల్లికి వందనం పెట్టారు. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా 15,000 చొప్పున తల్లికి వందనం పథకం నుంచి డబ్బులు వేస్తామని చెప్పేసి అన్నారు. సో ఈ మేనిఫెస్టోని ప్రజల్లోకి తీసుకెళ్ళడంలో కూటమి బాగా సక్సెస్ అయింది. అందులో నిమ్మల రామానాయుడు గారు ఈ తల్లికి వందనం విషయంలో సూపర్. అంటే ఇతను ఓ రకంగా ఈ పథకానికి బ్రాండ్ అంబాసిడర్ అని మనం చెప్పొచ్చు. ఇతను పాలకొల్లు నియోజకవర్గంలో సైకిల్ మీద ప్రచారం చేస్తున్నప్పుడు నీకు 15,000, నీకు 15,000, నీకు ఈ పిల్ల వచ్చింది, ఈ పాపకు 15,000 అని చెప్పేసి అతను అనే వీడియో ఓ రేంజ్లో వైరల్ అయిపోయింది పాపం. దీన్ని ట్రోల్స్, మీమ్స్, రకరకాల రకరకాల వీడియోలు, రకరకాల ఎడిటింగ్లు చేసేసి అందులో సినిమా స్టార్స్ను, బ్రహ్మానందాన్ని, కమెడియన్ నాన్న పెట్టేసి ఇష్టం వచ్చినట్టు చేసి పాడేశారు. సరే, భరించాడు రామానాయుడు గారు. ఓకే, నాకు టైం వస్తుంది చూద్దాంలే, మేనిఫెస్టోలో పెట్టింది ఇవ్వకుండా పోము, వాళ్ళు ఏమీ అమ్మ ఒడి నగ్గిన వెంటనే ఇచ్చేయలేదు కదా, వాళ్ళు 2 ఏళ్ళకో 3 ఏళ్ళకి ఇచ్చారు, మేము ఇస్తామని చెప్పేసి పాపం చాలా ఓర్పుగా ఉన్నాడండి మంత్రి గారు. పిఠాపురం జగన్ గారు వచ్చినప్పుడు కూడా ఆయన కూడా రామానాయుడు గారిని ఇంటిమేట్ చేశాడు. అక్కడ కూడా నీకు 15,000, నీకు 15,000 అని చెప్పేసి ఆ రాయలసీమ లాంగ్వేజ్లో ఈ గోదావరి లాంగ్వేజ్ని వచ్చి రానట్టుగా అతను మిమిక్రీ చేసి పాడేసాడు అక్కడ కూడా. సో పాపం ఎన్నిటికీ తట్టుకున్నాడో భరించాడు రామానాయుడు గారు. ఇప్పుడు ఆయనకి సమయం వచ్చింది. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి మేనిఫెస్టో ఎలాగైతే పేర్కొన్నారో ఆ విధంగా దాదాపుగా 67,27,184 మంది విద్యార్థులకి ఈవేళ అకౌంట్లో డబ్బులు పడిపోయాయి. దాదాపుగా అమౌంట్ 8,745 కోట్లు సుమారుగా ఒకేసారి అమౌంట్ పడిపోయింది. ఎవరు ఊహించలేదు. సకసక ఇస్తారన్నారు, అందరికి ఇస్తారేట అన్నారు, నిబంధనలతో తొక్కు పెట్టేస్తా అన్నారు, అది చేస్తా అన్నారు, ఇది చేస్తున్నారు. కానీ ఎవరు ఊహించని రీతిలో తల్లికి వందనాన్ని చంద్రబాబు నాయుడు గారు విద్యార్థుల ఖాతాలో వేసేసరికి ఆ తల్లిదండ్రులకి అయితే చాలా ఆనందంగా ఉంది. వైసీపీ వాళ్ళు నోళ్ళు పడిపోయారు.
ఇప్పుడు సినిమా చూపిస్తారండి రామానాయుడు గారు. ఆయనకి సోషల్ మీడియాలో ఫాలోయింగ్ ఉందండి, ఓయ్. చిన్న వ్యక్తి ఏం కాదు. ఆయనకి కొన్ని కొన్ని సొంత ఛానల్స్ ఉన్నాయి, ఈ సోషల్ మీడియా ఛానల్స్. అదరగొట్టించేస్తాడు అందులో, మామూలుగా ఉండదు. ఇప్పుడు ర్యాగింగ్ ఎలా చేస్తాడో మనం చూద్దాం. వాళ్ళకి సమాధానం గొప్పగా చెప్తాడు ఇతను. ప్రస్తుతానికి కర్నూలు జిల్లా పాణ్యంలో పర్యటిస్తున్నాడు అతను. రియాలో రేపు నియోజకవర్గంకి వస్తాడు. వచ్చాక అప్పుడు ఈ సంగతి చూస్తాడు. Thank you.